వెల్కమ్ టు మెగా నైన్ టీవీ నేను మీ జనని రేవంత్ రెడ్డి ఏడాది పాలనపై బీఆర్ఎస్ సీనియర్ నేత ఎమ్మెల్యే హరీష్ రావు సంచలన కామెంట్స్ చేశారు కోతలు ఎగవేతలు కేసులు తప్ప రేవంత్ రెడ్డి ఏడాది పాలనలో జరిగిందేమీ లేదన్నారు కేటీఆర్ మీద అక్రమ కేసులు పెట్టి అన్యాయంగా ఆయన్ని ఇరికించే ప్రయత్నం చేస్తూ పబ్లిక్ ను డైవర్ట్ చేస్తున్నారని మండిపడ్డారు కేసీఆర్ తీసుకువచ్చిన సంక్షేమ పథకాల్లో కోతలు పెట్టడం తప్ప రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీల పరిస్థితి ఏంటని ప్రశ్నించారు వంద రోజుల్లో బాండ్ పేపర్ల మీద సంతకాలు పెట్టి పదమూడు నెలలు నిండినా ఈ రోజుకి మహాలక్ష్మి పథకం అమలు కాలేదని ఫైర్ అయ్యారు సంక్షేమ పథకాల అమలుకు ఇంకా ఎన్ని నెలలు కావాలని ప్రశ్నించారు ఇదిలా ఉంటే ఎవరు ప్రశ్నిస్తే వారి మీద కేసులు పెట్టి అణచివేసే ప్రయత్నం చేస్తున్నారని రేవంత్ రెడ్డి నిజస్వరూపం ఇదే అని హరీష్ రావు తెలిపారు సరే ఈరోజు అన్ని విషయాలు పెద్దలు మాట్లాడారు రేవంత్ రెడ్డి గారు ఏడాది పాలన అయిపోయింది ఏం చెప్పింది ఆ రోజు ఆ రోజు ప్రజలకు చాలా హామీలు ఇచ్చారు కానీ ఏడాదిలో నిజంగా రేవంత్ రెడ్డి గారు చేసింది ఏమైనా ఉన్నది అంటే అయితే కోతలు లేకపోతే ఎగవేతలు కాదంటే కేసులు కేసీఆర్ గారి ప్రభుత్వం గతంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు తెస్తే ఆ సంక్షేమ కార్యక్రమాలకు కోతలు పెట్టినారు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో చెప్పిన వాటిని ఎగవేతలు చేస్తూ ఉన్నారు ప్రశ్నించే వారి మీద కేసులు పెడతా ఉన్నారు ఇంతకు మించి రేవంత్ రెడ్డి సాధించిందైతే ఏమీ లేదు ఎగవేతలు అంటే గుర్తొస్తూ ఉంది ఆ మధ్య మా రసమై బాలకృష్ణ నన్ను మానకొండరు పిలిచాడు నేను ఆడికి పోయి రేవంత్ రెడ్డి నువ్వు రుణమాఫీ ఎగ్గొట్టినవు నువ్వు తులం బంగారం ఎగ్గొట్టినావు రైతు భరోసా ఎగ్గొట్టినవు మహిళలకు మహాలక్ష్మి ఎగ్గొట్టినవు వృద్ధులకు నాలుగు వేల ఆసరా పెన్షన్ ఎగ్గొట్టినవు ఇవన్నీ ఎగ్గొట్టినావు నాయన నీ పేరు ఎనుముల రేవంత్ రెడ్డి కాదు నువ్వు ఇప్పటి నుంచి ఎగవేతల రేవంత్ రెడ్డివి అన్న అరే ఎగ్గొట్టినోడిని ఎగ్గొట్టిండు అంటే కూడా తప్పేనా ఇది అన్నందుకు ఆడ మానకొండూరులో నా మీద పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు ఇప్పుడు నోటీసుల మీద నోటీసులు వస్తున్నాయి నాకు రా పోలీస్ స్టేషన్ కానీ ఎగ్గొట్టినోని ఎగ్గొట్టిండు అంటే ఇది తప్ప నువ్వు ఎగ్గొట్టింది నిజం కాదా నువ్వు కోతలు పెట్టింది నిజం కాదా ఇదంటే రేవంత్ రెడ్డికి కోపం వస్తావు ఏం చేసినావు నాయన నువ్వు నువ్వేమన్నా అంటే పబ్లిక్ డైవర్షన్ ఇలా కేటీఆర్ గారి మీద కేసు పెట్టి ఒక అక్రమ కేసు పెట్టి అన్యాయంగా ఇరికిచ్చే ప్రయత్నం చేసి ఒక పబ్లిక్ అటెన్షన్ డైవర్షన్ దీనికంటే ముందు లగచర్ల రైతులను అరెస్ట్ చేసి పదిహేను రోజులు లగచర్ల పేరు మీద డైవర్షన్ చేసినావు దానికంటే ముందు అల్లు అర్జున్ పేరు మీద డైవర్షన్ టాక్టిక్స్ చేసినావు దానికంటే ముందు తెలంగాణ తల్లిని మార్చిన అని చెప్పి దాని మీద పదిహేను రోజులు డైవర్షన్ టాక్టిక్స్ టీజీని టీఎస్ చేస్తున్నాను ఒక డైవర్షన్ టాక్టిక్స్ తెలంగాణ ఎంబ్లం మారుస్తున్నా డైవర్షన్ టాక్టిక్స్ ఇవి తప్ప అసలు ప్రజలకు చేసింది ఏమనున్నదా నువ్వు ఇచ్చిన హామీలు అమలు చేసింది ఏమన్నా ఉన్నదా కేసీఆర్ గారు పెట్టిన సంక్షేమ పథకాలు కళ్యాణలక్ష్మి ఈరోజు చెక్కులు పిల్లలు వస్తున్నాయి ఆ రోజు ఏం చెప్పిండు పెళ్లి కాకముందే తులం బంగారం ఇస్తా కళ్యాణ లక్ష్మి అన్నాడు పెళ్ళైనాక పిల్లలు ఉట్ెంక కూడా రేవంత్ రెడ్డి పాలనలో ఇంకా కళ్యాణలక్ష్మి చెక్కులు రాని పరిస్థితి కేసీఆర్ కిట్ వస్తలేదు న్యూట్రిషన్ కిట్ బంద్ అయిపోయింది బతుకమ్మ చీరలు బంద్ అయిపోయినాయి రైతు బంధు బంద్ అయిపోయింది బీసీ బంధు బంద్ అయిపోయింది దళిత బంధు బంద్ అయిపోయింది ఉన్న పథకాలు బంధు పెట్టుడు తప్ప నువ్వు కొత్తగా తెచ్చింది ఏమన్నా ఉన్నదా నువ్వు రైతు భరోసా అన్నావు అప్పుడేమో పార్లమెంట్ ఎన్నికల ముందు ఒక్కసారి మళ్ళీ కేసీఆర్ ఇచ్చిన రైతు బంధే ఇచ్చాడు చెప్పిందేమో ఇప్పుడైతే పదివేలు మేము వస్తే పదిహేను వేలు అన్నాడు కానీ ఇచ్చింది ఐదు వేలే అది పార్లమెంట్ ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని ఇచ్చిండు ఎలక్షన్ అయిపోయింది వానకాలం రైతు బంద్ ఎగ్గొట్టిండు ఇప్పుడు మళ్ళీ జెడ్పీటీసీ ఎన్నికలో లోకల్ బాడీ ఎన్నికలు వస్తాయని మళ్ళొక్కసారి రైతు బంద్ వేస్తాడు ఎలక్షన్ అయిపోయాక మళ్ళీ ఎగ్గొట్టాడు ఎగవేతల రేవంత్ రెడ్డి అంటే రైతు భరోసా విషయంలో రైతుల్ని మోసం చేసిండు రుణమాఫీ చూస్తే సగం మందికి కూడా రుణమాఫీ కాలేదు పంటల బీమాని ఊరించిండు రెండు పంటలకు కూడా పంటల బీమా ఎగవెట్టిండు ఏ ఒక్కటి కూడా ఏ ఏ వర్గానికి కూడా ఇచ్చిన మాట నిలుపుకున్న పరిస్థితి లేదు రైతులకు మోసం మహిళలకు మోసం మహిళలంటే గుర్తొస్తుంది మొన్న జార్ఖండ్ రాష్ట్రంలో హేమంత్ సోరేన్ గారు కొత్తగా ముఖ్యమంత్రి అయింది ఆయన ఎన్నికల్లో మాట ఇచ్చిండు నా ప్రభుత్వం అధికారంలోకి వస్తే రెండు వేల ఐదు వందలు మహిళలకు ఇస్తా అన్నాడు మొదటి నెలలోనే రెండు వేల ఐదు వందలు ఇచ్చాయన్న మాట నిలుపుకున్నాడు మరి రేవంత్ రెడ్డి నువ్వేమో వంద రోజుల్లో ఇస్తా అని బాండ్ పేపర్ మీద సంతకాలు పెట్టి పదమూడు నిండిన ఈ ఈరోజు మహాలక్ష్మి పథకాన్ని రాష్ట్రంలో అమలు చేయలేదు మహాలక్ష్మి ఎగబెట్టిండు అదే విధంగా పక్కన ఆంధ్రప్రదేశ్లో మొదటి నెలలోనే రెండు వేల పెన్షన్ను నాలుగు వేలు చేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాట నిలబెట్టుకున్నది రేవంత్ రెడ్డి గారు ఆ రోజు అవ్వాని పెన్షన్ ఎంత ఇగో వచ్చే నెల ఇందిరామ రాజ్యం రాగానే నాలుగు వేలు ఇస్తా అన్నాడు ఎన్ని నెలలు కావాలి నాయన నీకు వచ్చే నెలభై పదమూడు నెలలు నిండినా ఇలా పక్కన ఆంధ్రప్రదేశ్లో నాలుగు వేలు ఇచ్చిండు కానీ ఈ రేవంత్ రెడ్డి ఆసరా పెన్షన్దారులకు నలభై లక్షల మంది అవ్వా తాతలకు నాలుగు వేల పెన్షన్ ఇవ్వకుండా ఇచ్చే రెండు వేలు కూడా రెండేళ్ళ ఎగ్గొట్టి పాపాన్ని మూటగట్టుకున్నాడు ఈ రేవంత్ రెడ్డి అంటే ఏం చేసిన నువ్వు ఏ వర్గానికి ఇచ్చిన మాట నిలుపుకున్నావని నేను అడుగుతా ఉన్నా ఎస్సీ ఎస్టీ బీసీ రెసిడెన్షియల్ స్కూళ్లలో పిల్లల ఉసురు పోసుకున్నాడు అరవై మంది పిల్లలు చనిపోయింది ఆ పిల్లలకు సరిగ్గా అన్నం పెట్టక ఆ పిల్లలందరూ ఆసుపత్రుల పాలు చేసినటువంటి ఘనత ఈ ఏడాది పాలనలో రేవంత్ రెడ్డికి దక్కుతుంది